Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు మరియు పెన్షన్లకు గత పీఆర్సీలో జరిగిన నష్టాన్ని భర్తీ చేస్తాం. రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు ఉన్న పెండింగ్ బకాయిలను దశల వారీగా చెల్లిస్తాం, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ హామీ అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియో అయితే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగుల ఆర్థిక బకాయిల చెల్లింపులపై హామీ ఇచ్చిన డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్. గత ప్రభుత్వం హయాంలో ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలు చెల్లించేలా చర్యలు తీసుకోవాలి. పదకొండవ పీఆర్సీ బకాయిలు రెండు వేల పద్దెనిమిది నుంచి పెండింగ్లో ఉన్న బకాయిలను చెల్లించేలా చూడాలి. ఈహెచ్ఎస్ ద్వారా క్యాష్లెస్ ట్రీట్మెంట్ అందేలా చూడాలి. పన్నెండవ పీఆర్సీ కమిషన్ను వెంటనే నియమించాలి. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు ఐఆర్ వెంటనే ప్రకటించాలి. ఉప ముఖ్యమంత్రికి శుభాకాంక్షలు తెలియజేసిన ఏపీ జేఏసీ అమరావతి రాష్ట్ర నాయకులు. రాష్ట్రాభివృద్ధికి ఏపీ జేఏసీ అమరావతి పక్షాన పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని బొప్పరాజు, పలిశెట్టి దామోదర్లు అయితే తెలియజేశారు. గత ప్రభుత్వం హయాంలో జరిగిన పదకొండవ పీఆర్సీని రివర్స్ పీఆర్సీగా జరిగింది. ఆ నష్టాన్ని పన్నెండవ పీఆర్సీ ద్వారా భర్తీ అవుతుందన్న ఆశతో రాష్ట్రంలో ఉద్యోగులందరూ ఎదురు చూస్తున్నారు. ఉద్యోగులకు గత ప్రభుత్వ హయాంలో ఆర్థికంగా జరిగిన నష్టాలను ఈ కూటమి ప్రభుత్వం ద్వారా నెరవేర్చాలని, పదకొండవ పీఆర్సీ బకాయిలను రెండు వేల పద్దెనిమిది నుండి చెల్లించాల్సిన డిఏ బకాయిలను చెల్లించి ఉద్యోగుల్లో ఉన్న అసంతృప్తిని పోగొట్టేలా చూడాలని మంగళవారం జనసేన పార్టీ ఆఫీసులో ఉప ముఖ్యమంత్రి గౌరవ కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని కలిసిన A P J A C Amaravati state chairman Bopparaju Venkateswarlu, state secretary general Palisetti Damodararao, state association chairman T V Phani Perraju, state కోశాధికారి వివి మురళీకృష్ణనాయుడు అయితే విజ్ఞప్తి చేశారు. రాష్ట్రంలో నేడు మెజార్టీ ఉద్యోగులు కోరుకున్న ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఈ కూటమి ప్రభుత్వంపై ఎన్నో ఆశలు ఉద్యోగులు పెట్టుకున్నారని చైర్మన్ బొప్పరాజు మాట్లాడుతూ తెలిపారు. ఉద్యోగులు ప్రధానంగా కోరుకున్న అంశాల్లో బకాయిలు చెల్లించాలని, ప్రతి ఉద్యోగికి ప్రతి నెల ఒకటో తేదీన జీతాలు, రిటైర్డ్ ఉద్యోగులకు పెన్షన్లు చెల్లించేలా చూడాలని, కాంట్రాక్ట్ ఉద్యోగుల క్రమబద్ధీకరణ చేయాలని, ఎన్డీఏ మేనిఫెస్టోలో హామీ ప్రకారము అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు వారి కుటుంబ సభ్యులకు వివిధ రకాల ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నీ వర్తింపజేయాలని, కొత్త జిల్లాల్లో పనిచేసేందుకు సరిపడే సిబ్బందిని నియమించాలని, కోవిడ్ సమయంలో చనిపోయిన జిల్లా పరిషత్ టీచర్ల కుటుంబ సభ్యులకు అవసరమైతే సూపర్ న్యూమరీ పోస్టులు క్రియేట్ చేసి కారుణ్య నియామకాలు తక్షణమే కల్పించాలని, ఈహెచ్ఎస్ ద్వారా ఉద్యోగులందరికీ క్యాష్లెస్ ట్రీట్మెంట్ అందించేలా చూడాలని, రిటైర్ అయిన ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలు మొత్తం చెల్లించేలా చూడాలని బొప్పరాజు విజ్ఞప్తి చేస్తూ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి ఏపీజేఏసీ అమరావతి రాష్ట్ర కమిటీ తరపున ఉద్యోగుల సమస్యలపై అయితే లేఖ ఇచ్చారు. ఉద్యోగుల బాధలు, సమస్యలు వినే ఓపిక నాకుంది. మీ సమస్యలన్నీ ఒకేసారి పరిష్కారం చేస్తామని హామీ ఇవ్వలేం, కానీ ఉద్యోగులకు ఈ కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈ సందర్భంగా ఉద్యోగులను ఉద్దేశించి మాట్లాడుతూ హామీ ఇచ్చారు. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you thank you for watching my videos.